ఏపీలో టీడీపీ మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. సీఎం చంద్రబాబు చెప్పేవన్నీ దొంగ మాటలేనని ఆరోపించారు. చంద్రబాబు అక్రమాలపై మాట్లాడలేని పిరికి వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో దుర్మార్గాలను చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా ప్రోత్సహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. 4 ఏళ్లు పూర్తయిన తర్వాత అన్ని మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లోనూ అవిశ్వాసం పెట్టడానికి సిద్ధమవుతున్నారన్నారు. కార్పొరేషన్లో వెలుగు చూసిన బుడమేరు స్కామ్లపై పోరాటం చేస్తాం. పెమ్మసానికి నేనెప్పుడూ ఫోన్ చేయలేదు. కష్టపడి సంపాదించాడు. ఆయన చాలా గొప్పవాడు. స్థాయి సంఘం ఎన్నికల్లో స్థాయి తగ్గించుకున్నారు. రాజకీయాల్లోకి వచ్చి కార్పొరేటర్ల కోసం వేటాడుతున్నారు అంటూ కామెంట్లు చేశారు. అధికారం ఉన్నా లేకున్నా జగన్ కోసం పనిచేస్తామని మాజీ MP Modugula Venugopal Reddy, mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond Babu, Noori Fatima తెలిపారు.
స్టాండింగ్ కమిటీ ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైనటువంటి మెజార్టీ కూడా ఉన్నప్పటికీ 6 స్టాండింగ్ కమిటీ స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవటం మీ అందరికి కూడా తెలుసు. మరి దానికి సంబంధించి నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో గొప్ప విజయం సాధించాం అనేటువంటి మాదిరిగా వాళ్ళు పత్రికల్లో మాట్లాడుతూ ఉన్నారు.
పిఏలు పిఏ
వైఎస్ఆర్సీపీ ఖాళీ అయిపోతూ ఉంది, అందరూ కూడా వైఎస్ఆర్సీపీలో రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో 2014లో జరిగినటువంటి ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 63 మంది శాసనసభ్యులు ఆ రోజు గెలిస్తే ఫ్యాన్ గుర్తుపై జగన్మోహన్ రెడ్డి గారి పార్టీపై 23 మంది శాసనసభ్యుల్ని చంద్రబాబు నాయుడు గారు కొనుగోలు చేసి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలి అని చెప్పేసి ఆ రోజు ఎంతో ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు. అయినా సరే
49 కార్పొరేటర్లు అయితే ఒకే ఒక కార్పొరేటర్ గెలిచాడు తిరుపతిలో. ఇవాళ మొత్తం వాళ్ళే కైవసం చేసుకుంటాం అంటున్నారు. కిడ్నాపులు చేశారు, కొట్టారు, దౌర్జన్యానికి పాల్పడ్డారు, డబ్బులు పంచారు. ఇన్ని గొర అంటే ఏంటి? అధికారం మదం, అధికారం మదం ఉంది. మేము ఏ స్థానిక సంస్థని బ్రతకనివ్వము, గెలిచిన వాళ్ళందరినీ కూడా వైసీపీ అంటే దించేస్తాం, లేదు మా పార్టీలోకి వస్తే రక్షిస్తాం. ఇదే కదా నేను మనవి చేస్తున్నా. మా డిప్యూటీ మేయర్, మా మేయర్, మీరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా లొంగేటటువంటి వ్యక్తులు కాదు. మీకున్న మార్గం ఏంటి? ఇంకా అవిశ్వాస తీర్మానం పెడతానికి పెట్టండి, చూస్తాం. మనం చేస్తాం, ప్రజలు గమనిస్తున్నారు, మనం చేస్తున్నా. ప్రలోభాలు పెట్టి ఏదో ఒక విధంగా దించాలని మీరు చేసేటటువంటి ప్రయత్నాలను ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని కూడా మనం చేస్తున్నా. We don't care that. అయితే మేము బాధపడుతుందంటే ఏంటంటే, మాలో ఉండి మమ్మల్ని మోసం చేసే వాళ్ళ గురించి బాధపడుతున్నాం. అది పోతే పోయారు, కండువాలు వేసుకుని పోయారు, డబ్బులు తీసుకుని పోయారు, నాకు తెలుసు ఎవరెవరు పోయారు, అంతా లిస్ట్ ఉంది. ఈ నలుగురు మాతో పాటు వచ్చి అటు ఓటేశారు కదా, అది కూడా మేయర్ గారికి తెలిసిపోద్ది సిస్టంలో ప్రకారం. అవన్నీ అంతర్గతమైన విషయాలు, వాటి మీద సమీక్షించుకుంటాం అందరం కూర్చొని, if necessary action తీసుకుంటాం, ముందుకు వెళ్తాం, భయపడే ప్రశ్న లేదు. ఇది మీ అందరికీ, మీ అందరి ద్వారా గుంటూరు ముఖ్యంగా ప్రజానీకానికి ఇంత దారుణంగా జరుగుతున్నటువంటి అంశాలను, పశువులు కొన్నట్టుగా కొంటున్నటువంటి అంశాలను ప్రజల హృదయాల్లోకి చేరాలని, ఇలా మోసాలు జరుగుతున్నాయనే విషయాన్ని చెప్పాలని చంద్రబాబు నాయుడు గారు శ్రీరంగ నీతులు చెప్తున్నాడు. ఎవడన్నా పార్టీ మారితే మాత్రం
ఉన్నటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడినటువంటి విధానం కానీ చేసినటువంటి పనులు కానీ ఒక్కసారి మనం కనుక బేరీజ్ వేసుకున్నట్లయితే కొంతమంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి కార్పొరేటర్లు తండోపతండాలుగా క్యూ కడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, నేను క్యూ కడుతూ ఉన్నప్పుడు 9 మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో ఉంటే క్యూ కడుతున్నప్పుడు మీరు క్యాంపు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని
అని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. కానీ నైతికంగా అయితే వాళ్ళు గెలవలేదు. ఎందుకంటే ఎంతోమంది కార్పొరేట్ని ప్రలోభ పెట్టో లేకపోతే వాళ్ళకి ఆశ చూయించో మరి ఇటు గెలిచిన వైఎస్ఆర్సీపీలో గెలిచిన వాళ్ళందరినీ వాళ్ళు అటు తీసుకోవడానికి ఎంతమందికి ఎన్నిసార్లు ఫోన్ చేశారు అన్నీ మాకు తెలుసు. కానీ వీళ్ళు ఈరోజు గెలిచి ఏదో రాష్ట్రం అంతా చూద్దాం అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఈ గెలవటానికి ఈ 9 మందో లేకపోతే వీళ్ళు వాళ్ళని తెచ్చుకోవడానికి ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంతమందిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో కూడా మరి చూడొచ్చు. ఏదో రాష్ట్రంలో ప్రజల ద్వారా అయితే మీరు గెలవలేదు, ఇది నైతిక గెలుపు అని మాత్రం అనుకోవద్దు. ఏదైనా మీరు చేసే అక్రమాలు బయటికి రాకూడదని చూసి ఈరోజు స్టాండింగ్ కమిటీ కానీ, లేకపోతే వచ్చే మరి మేయర్ ఎన్నికలు కానీ, లేకపోతే డిప్యూటీ మేయర్ ఎన్నికల కోసం మీరు ప్రలోభ పెడుతున్నారు. ఖచ్చితంగా దీని గురించి అయితే ప్రజలు కూడా ఒక స్పష్టత అయితే ఉంది. ఈ ప్రభుత్వంలో మంచి జరగటం కాదు కానీ అన్యాయాలు, కుట్రలు, కుతంత్రాలు అయితే ఎక్కువగా జరుగుతాయని చెప్పి దీన్ని బట్టి అర్థమైంది. మరి గుంటూరులోనే ఇంతమంది ప్రలోభ పెట్టినా కూడా 23 మంది మాకు ఇంకా నుంచోనే ఉన్నారు, మా తరపు నుంచి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా.
ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే మరి ఎన్నికల్లో ఈ రోజున మనం చూసినట్టయితే 9 ఎక్కడ, 45 ఎక్కడ అయినప్పటికి కూడా మరి కూటమి ప్రభుత్వం ఒక ఆలోచనతోటి ఎలక్షన్లో వచ్చి ఈ రోజున మరి మొన్న జరిగిన స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్లో విజయం సాధించినట్టుగా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే గుర్తు చేయదలుచుకున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎక్కడో మీడియాలోనే చూశాను, ఈ విధమైన
నరేంద్ర మోడీకి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇష్టం లేదు. రాష్ట్రపతి పరిపాలన పెడితే ఎవరు ఓడిపోయినట్టు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓడిపోయినట్టు. అది ఇదేం ప్రజాస్వామ్యం అండి? ఓ దళిత ఎంపీ ప్రయాణం చేసేటువంటి బస్సును పగల కొడతారు జనసేన అధ్యక్షుడు కాన్స్టిట్యున్సీలో, జనసేన పార్టీ కాన్స్టిట్యున్సీలో గురుమూర్తి గారు ప్రయాణం చేస్తున్న బస్సును అడ్డుకుంటారా? వాళ్ళ కార్పొరేటర్ని తీసుకెళ్ళి డిప్యూటీ మేయర్కి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాడు. అందుకని నేను అంటుంది ఏంటంటే, ఇది అల్టిమేట్గా బలవంతుడి నుంచి రక్షించాల్సినటువంటి చట్టాలు ప్రభుత్వం దగ్గర చుట్టాలుగా మారిపోయింది. సో అందుకని ఇది ఎవరు కూడా ఇది రాబోయే రోజుల్లో ఒక మంచి మహానుభావులు మేమంతా కలిసి చట్టాలు చేసి ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించేటువంటి పరిస్థితి రాకపోతే గవర్నమెంట్లు ఉన్నప్పుడు ఆయన నిన్న ఎమ్మెల్యే గారు అంటున్నారు.